నమస్తే తెలంగాణ ప్రజలారా, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రైతే రాజుగా పాలకులు చెప్పుకుంటూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వడ్లను కొంటున్నాం, పత్తి కొంటున్నాం, ప్రతి గింజ వరకు కొంటున్నాం అని చెప్తున్నారు. ఇవాళ నెల రోజులు అవుతున్నా కానీ ఈ పాలకులు రైతే రాజులు, రైతులు రాజు చేస్తాం అని చెప్పి అనేక మాటలు చెప్పే ఈ ప్రభుత్వాలు ఇవాళ నెల రోజులు దాటినప్పటికీ ఈ నల్లగొండ జిల్లా పక్కనే komatireddyvenkatreddy వాళ్ళ సొంత ఊరు పక్కనే ఉన్న చౌడంపల్లిలో ఆ నెల రోజులు అవుతున్నప్పటికీ ఒక్కొక్కరి రైతు నెల వారం 10 రోజులు అవుతున్నప్పటికీ ఇప్పటి వరకు కూడా కొనే పరిస్థితి లేదు. అధికారులు అడిగితేనేమో లారీలు రావట్లేదు, లారీలు అడిగితేనే ఇంకో పేరు ఇంకో పేరు, ఇట్లా కలెక్టర్ ఏమో పెద్ద పెద్ద మాటలు చెప్తుంది తప్ప స్థానికంగా ఆచరణలోకి వచ్చేసరికి అదంతా ఏది జరగట్లేదు మిత్రులారా. కొంతమందిని రైతుల్ని వాళ్ళు ఎప్పుడు వచ్చిర్రు, ఎప్పుడు ఎండ పోసిరు అనే విషయాన్ని తెలుసుకున్నాం. నమస్తేనే, ఏం పేరు పెమర్చి?
నా పేరు నర్సరెడ్డి.
ఎన్ని రోజులు అవుతుంది వడ్లు ఎండ పోసి?
3 రోజులు అవుతుంది నేను పోసి.
3 రోజులు అవుతుంది.
మొన్ననే ఓ చేను మీద ఎండది, ఇప్పుడే కోసుకొచ్చినా. గట్లా.
పెద్ద మనిషి, నీదే?
నాది పోసి నెల 15 రోజులు. శేఖర్ రెడ్డి.
శేఖర్ రెడ్డి.
నెల 15 రోజులు.
వరిసేను?
నేను చేసేది కౌలు.
కౌలు.
నేను చేసేది కౌలు. నాకు కౌలామ ఆగదు. విన్నావా? కౌలామ ఆగదు. 10 రోజులకే పైసలు పడాలి, ఇంతవరకు పైసలు పడలేదు అన్నది. అయ్యి లేవు. ఆడ మొలకలు ఎక్కిపోతున్నాయి, ఎండ పోసిన వడ్లు మొలకలు ఎక్కిపోతున్నాయి.
ఎన్ని రోజులు అవుతుంది పోసి?
నెల 15 రోజులు అయింది.
నెల 10. ఎందుకు ఎత్తట్లేదు?
ఎందుకు ఎత్తట్లేదు అని ఏమనంటే లారీలు వస్తలేవంటారు.
ఇప్పుడు మ్యాచర్ వచ్చిందా?
మ్యాచర్ కాదు, 14 వచ్చింది. మళ్ళీ మిల్లాని కాడి పోగానే ఏం చేస్తుండు ఆయన, కిలో కటింగ్ అంటుండు. ఇగో ఇట్నే ఉంటాయి వడ్లు, కిలో కటింగ్ అంటాడు. అల్ల పోయి ఏం చేస్తారు, ఇద్దరు ముగ్గురు కలుపుతారు. అన్ని కలిపి ఒకటి చేస్తారు. అన్ని మంచివే తీసుకోవాలి. మంచివి తీసుకొని మంచివే వాళ్ళ లెక్క చేయాలి. కటింగ్ అంటాడు, 4 కిలోలు అంటాడు, 3 కిలోలు అంటాడు, తాళ్ళు ఉన్నాయి అంటాడు.
దగ్గర అందరివి 17, 16 మ్యాచర్ వస్తుంది కదా.
లేదు, 14 అందరి కూడా 14, 15 తప్పితే ఒక్కరి కూడా ఎక్కువ వచ్చిన పాపాన పోలేడా.
అసలు విషయం అంటే 16 వస్తే చాలు, ఇంకా కటింగ్ చేసే అవసరం కూడా ఉండదు కదా.
అది కూడా లేదు. ఏమని అంటున్నా, తాలు ఉందంటాడు. ఈ వడ్లలో తాలుందా? ఈ వడ్లలో తాలుందా? చూపెట్టమను. ఈ వడ్లలో తాలుందా?
అసలు తాళనే లేదు కదా.
ఇల్ల తాలుందా? మొలకుందా? సక్కనాల వడ్లు ఏం చేయాలో చెప్పి. రైతులది ఏంది? కౌలుదారు ఎడిపోవాలి.
అయినా కానీ మరి కలెక్టర్ మేడం, ఏ ఇబ్బంది లేదు రైతులకు అంటుంది కదా.
ఇంతవరకు కాకపోతే ఎట్లా? ఏమనంటే ఓలు ఇబ్బంది లేదంటే ఒకటి చూడమని చెప్పురి. కలెక్టర్ వచ్చి సర్వే చేయమని చెప్పురి. ఇక్కడ నువ్వు కలెక్టర్ మేడం ఆడ కూర్చుంది, ఓకే, బాగానే ఉంది. ఇక్కడ రైతుల ప్రాబ్లం కూడా తెలుసుకోవాలి కదా. తెలుసుకొని ఏం జరుగుతుంది ఏందనేది చూడాలి కదా. ఎట్లా ఇస్తుర్రు, రైతుల తప్పా లేకపోతే ఆఫీసర్ల తప్పా అనేది తెలుసుకోవాలి.
మరి మీరు ఎన్ని రోజులు అవుతుంది?
మాది నెల అయింది.
నెల అవుతుంది. నెల రోజుల నుంచి ఇక్కడనే పెట్టారు.
ఇక్కడనే పెట్టాం. ఇక్కడనే పోతలేవు, అయిపోతలేవు.
ఎన్ని రోజులు కూలు ఏమైనా పెట్టిరా?
కూలు పెట్టాం. కూలు ఇప్పటికి 5,000 అయిపోయినాయి.
కూలకే?
ఇక 5,000 అయిపోయినాయి.
లారొడ్లు ఉన్నాయి. లారొడ్లల్లా నాకెంత అయింది తెలుసా? 18,000 అయినాయి నాకు.
నీకు కూలే?
700 ఒక్క మనిషికి.
ఒక మనిషికి ఒక
ఒక్క మనిషికి 700. ఆడంగ మబ్బట్టంగానే మీద పట్టకప్ప. నాకు పట్టాలకే అయినాయి 29,000 అయినాయి పట్టాలకు. 29,000 పట్టాలకే అయినాయి నాకు.
మరో మహిళతో మాట్లాడు, మహిళలతో.
దొంగల భయం.
చెప్పమ్మా, ఎన్ని రోజులు అవుతుంది నువ్వు?
ఎన్ని రోజులు కావాలి?
ఆ?
25 రోజులు.
25 రోజులు. 25 రోజులు. మరి ఎందుకు ఎత్తట్లేదు అంటారు?
ఇది ఎత్తలేరంటే ఆన వస్తుంది, లారీలు వెళ్ళాయి. ఆన వస్తుంది, లారీలు వెళ్ళాయి, లారీలు వస్తలేవు, అది ఇది అని అంతా చెప్తున్నారు. ఆడ మేచర్ వస్తలేవు. ఇవాళ మేచర్ వస్తే ఆడ పోసి తెల్లారు ఆన వస్తారు, ఆడంగిడంగా.
తడుస్తున్నాయి, మొలకొచ్చా కానీ ఇంకేస్తలేదు.
ఎత్తలేరు. మేము ఎంతగానో ఈడ పాడు చిలకలలో పత్తి పాడైపోతుండే, ఈ కళ్ళ కాడ కూర్చుంటే ఒడ్లు పాడైపోతుండే. మేము ఎంతగానో కావాలి కూర్చోవాలి. మళ్ళీ కూలి మనిషిని పెడితే రోజు 700, మళ్ళీ ఆ మగ మనిషికి రోజు పావుసేరు సార్ మంద. ఏడ తెచ్చిపోయాం మేము?
16 మేకలు వచ్చి ఇష్టమని కొనకపోతాడు. ఆడికి పోయినాక ఒడ్డు నల్లగా ఉన్నాయి, ఇట్లున్నాయని 40 బస్తాలు టోకరా పెడుతుండు.
40
బస్తాలు దిగుతా చేస్తాడు.
ఆల్రెడీ ఇంత ముందుకు ఎత్తిన వాళ్ళు 40 బస్తాలు.
నిన్న మన లారీ ఆగింది, ఎత్తుకపోయారు. 16 మ్యాచ్లు వచ్చింది.
లారీ. 3 రోజులు ఆగింది లారీ. 3 రోజులు ఆగింది. 3 రోజులు ఆగి ఆ బండిలో కట్ చేసినాక అప్పుడు నిన్న లారీ వచ్చింది. నిన్న వచ్చింది లారీ.
ఇది మిత్రులారా, తెలంగాణలో రైతులను రాజులు చేసుడు కాదు, రైతులను బుచ్చగాలు చేసే పనిలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. ఇవాళ పక్కనే ఉన్న వెంకటరెడ్డి, నీకు సిగ్గి లజ్జ ఏదైనా ఉంటే ఇవాళ నీ పక్కనే ఉన్న విలేజే కదా, నువ్వే కదా మనగానివి, ఈ జిల్లాకు నేనే, నా అంత మనగాడే లేదని చెప్తావు కదా. మరి ఇక్కడ ఉన్న రైతుల పరిస్థితి ఏంది? ఈ రైతులను ఎవరు కాపాడాలి? సొంత ఊళ్ళో కాపాడలేని చేతగాని నువ్వు మరి ఎవరిని కాపాడుతానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నావు? సొంత నీ పక్క ఊళ్ళో కానీ నీ ఊళ్ళో కానీ ఎత్తేయలేని నువ్వు కలెక్టర్లు కానీ కలెక్టర్ మీద ఏం చెప్తావు? అప్పుడే అయిపోతుంది, రైతులు అప్పుడే పడుతున్నాయి, 15 రోజుల్లో పైసలే పడతాయని చెప్పి అనేక మాటలు చెప్పారు తప్ప రైతుకు ఎవరు ఏనా రైతును రాజ్యం చేసుడు కాదు కదా, రైతును అడగతేటోని చేసే పనిలో ఉందని చెప్పి ఇక్కడ రైతులు అనడం జరిగింది. 100% మీకు ఒకవేళ రైతుల మీద చిత్తశుద్ధి ఉంటే వెంటనే తక్షణమే ఇక్కడ ఉన్న రైతులు మ్యాచర్ వచ్చిన ప్రతి రైతు 100% ఎత్తవలసిన అవసరం ఉంది. రైతులు ఇంకా మోసం, ఇంకో మోసం అంట. ఇక్కడికి వెళ్ళి ఎత్తకపోయి అక్కడ లారీకి 40-50 బస్తాలను ఆ కటింగ్స్ పేరుతో మోసం చేసే పనిలో ఉందంట. మ్యాచర్ 16 వస్తే చాలు మేము ఏదైతే మద్దతు ధర ఉందో మద్దతు ధర కట్టిస్తామని చెప్పి పెద్ద పెద్ద మాటలు చెప్పే మీరు మరి ఇవాళ రైతులను ఎందుకు మోసం చేస్తున్నారనే విషయాన్ని కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ప్రజలు, ఇది ఒక నల్లగొండ జిల్లా చౌడంపల్లినే కాదు, నల్లగొండ కాదు, రాష్ట్రం మొత్తం ఇదే పరిస్థితి అనే విషయాన్ని మరొకసారి తెలంగాణ ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా.